Organic home made hand wash అండి. Floor cleaner different different flavours ఉంటాయి.
అంటే
ఒకటేనండి Organic Dishwasher. దీని రేట్ వచ్చేసరికి మనకి టూ హండ్రెడ్ పడుతుంది. అంటే పర్ లీటర్ వచ్చేసరికి two hundred. This is Sai Monika, welcome to Kothamasu Family Guntur. ఈ రోజు మన వీడియో వచ్చేసేసి ఎవ్రీ హౌస్ ఉమెన్కి కూడా ఉపయోగపడే వీడియో అండి. హౌస్ ఉమెన్కి ఉపయోగపడే వీడియో అనుకుంటున్నారు ఏంటి అనుకుంటున్నారు కదా, మనకి నిద్ర లేసిన దగ్గర నుంచి Cleaning వాషింగ్ అనేది కంపల్సరీగా ఉంటుంది ఎవ్రీ ఉమెన్కి కూడా. అలాగా Cleaning వాషింగ్ అనేది ఈజీగా అవ్వటానికి నేను ఈరోజు కొన్ని ప్రొడక్ట్స్ చూపిస్తున్నాను. ఆ ప్రొడక్ట్స్ ఏంటి అంటే విత్ Organic Clean వాషర్స్ అండి. మనకి ఆర్గానిక్లోనే Floor cleaner ఉంటుంది, మనకి ఆర్గానిక్లోనే ఫ్యాబ్రిక్ వాష్ ఉంటుంది, ఆర్గానిక్లోనే హ్యాండ్ వాష్ ఉంటుంది, ఆర్గానిక్లోనే Toilet cleaner ఉంటుంది. ఇలా ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా Organic అండి. ఇవి ఎలా ఉంటాయి, ఎలా పనిచేస్తాయి, ఇవి ఒక్కొక్కటి వచ్చేసేసి ఎంత పడతాయి, మనం వీటిని ఎక్కడ కొనాలి అన్నీ కూడా డీటెయిల్గా చెప్పాను చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి మీరు. మన ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసరికి అండి Floor cleaner. Floor క్లీనర్లోనే different different flavours ఉంటాయి.
అంటే
Floor cleaner అయితే అండి ఇది Organic, ఇది వన్ ట్వంటీ రూపీస్ పడుతుందంట. మనం దీంట్లో యాడ్ చేయించుకునే ఫ్లేవర్స్ని బట్టి మనకి రేట్ అనేది చేంజ్ అవుతుంది. ఏంటి సోపు ఫ్యా
కంఫర్ట్, సోపు, సర్ఫ్ ఏం యూజ్ చేయకుండా జస్ట్ ఈ ఒక్క లిక్విడే సరిపోతుంది మేడం.
ఆర్గానిక్లోనే ఫ్యాబ్రిక్ వాష్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఇదే ఫ్యాబ్రిక్ వాష్ని మనం వాషింగ్ మిషన్లో వాడచ్చు, మనం హ్యాండ్ వాడచ్చు, మన ఫ్రంట్ అండ్ టాప్ లోడ్కి కూడా మొత్తానికి కూడా ఇదే వాడుకోవచ్చు అంట. ఇప్పుడు మనకి కంఫర్ట్ కానీ సోప్ కానీ సర్ఫ్ కానీ ఏం వాడాల్సిన పని లేదంటండి, ఈ ఒక్క లిక్విడే సరిపోతుందంట మనకి.
సర్ఫ్
దీని రేట్ వచ్చేసరికి మనకి టూ హండ్రెడ్ పడుతుంది, అంటే పర్ లీటర్ వచ్చేసరికి two hundred. Organic home made hand wash అండి. మనకి డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి.
డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి మ్యామ్. అది కూడా.
ఇందులో ఏమేమి ఫ్లేవర్స్ ఉన్నాయండి?
అంటే ఇప్పుడు మీకు రోజ్ కావాలంటే రోజ్తో ఇస్తాము, అట్లా
ఓకే, మనకి ఏ ఫ్లేవర్ కావాలి అంటే ఆ ఫ్లేవర్ని యాడ్ చేసి మరీ ఇస్తారంట. ఎవరికైనా కావాలన్నా కూడా హోమ్ డెలివరీ అవైలబుల్గా ఉందండి. నేను అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, నెంబర్ కూడా పైన వీడియోలోనే ఉంది, ఒకసారి చెక్ చేయండి.
డైల్యూట్ చేసుకోవచ్చు మళ్ళీ.
ఓకే, దీన్ని మనం డైల్యూట్ కూడా చేసుకోవచ్చు. ఓకే,
మాది ప్రతి ప్రోడక్ట్ డైల్యూట్ డైల్యూట్ డైల్యూషన్ చేసుకోవచ్చు మేడం.
ప్రతి ప్రోడక్ట్ ఇప్పుడు మీరు చూస్తున్న ప్రతి ప్రోడక్ట్ కూడా ఫ్యాబ్రిక్ వాష్ కానీ లేదా Floor cleaner కానీ, ఇదేంటంటే వీళ్ళు లిక్విడ్ అనేది ఇస్తారు. దీన్ని మనం డైల్యూట్ చేసుకొని కూడా వాడుకోవచ్చు అంట.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Floor cleaner ఉందనుకోండి మేడం, ఒక ట్వంటీ లీటర్స్ బకెట్ వాటర్లోకి ఒక రెండు మూతల లిక్విడ్ సరిపోతుంది.
ఇప్పుడు ఓకే ఓకే ట్వంటీ లీటర్స్.
అదే మనం మాప్ వేసుకోవడానికి యూజ్ చేసేటప్పుడు ఒక రెండు ట్వంటీ లీటర్స్ వాటర్కి టూ రెండు మూతల లిక్విడ్ సరిపోతుంది.
ఇప్పుడు ఇది Toilet cleaner కూడా Organic. ఇప్పుడు ఇది Toilet cleaner కూడా Organic అంటండి. మనకి కెమికల్స్ అనేవి వాడకుండా ఉంటుంది.
అవును మేడం.
అండ్ యాసిడ్తోనే వీళ్ళ దగ్గర ఇంకోటి కూడా ఉంది, మనం బయట కొంటాం చూసారా Harpic అట్లాగా యాసిడ్ది కూడా ఉంది. ఇది కావాలి అంటే కనుక ఇది ఇస్తారు, లేదండి మాకు యాసిడ్ కంటెంట్స్ ఏమీ వద్దు, ఓన్లీ ఆర్గానిక్లోనే కావాలి అంటే కనుక ఇది అవైలబుల్గా ఉంది వీళ్ళ దగ్గర.
యాసిడ్కి దానికంటే మేడం ఇప్పుడు Harpic ఏమో యాసిడ్ ఉంటుంది కదా, కాక మనం ఏంటంటే మరకలు ఉన్న చోట డైరెక్ట్ లిక్విడ్ వేయగానే పోతాయి, కానీ తర్వాత ఆ ఏరియా మొత్తం బ్లాక్గా అయిపోతుంది.
ఓకే ఓకే
మామూలుగా మనం మార్బుల్స్ మీద వేసుకున్న షి- షింకుల దగ్గర Clean చేయాలన్నా ఎ- ఎక్కడైనా కానీ.
Okay
ఇప్పుడు మాది వచ్చేసరికి Toilet Clean Organic ఏంటంటే మరకలు ఉన్న చోట మనం ఎక్కువ రబ్ చేసుకోవాలి.
ఓకే
డైరెక్ట్ లిక్విడ్ వేయగానే మరకలు పోవు, కొంచెం work ఉంటుంది.
okay
కొ- దానికి దీనికి డిఫరెన్స్. ఏదైనా యాసిడ్ కంటెంట్ అనేది మరకల్ని తొలగించింది వెంటనే, బట్ తర్వాత ఏంటంటే అది అంతా ఏరియా అంతా పాడైపోతుంది,
ఓకే ఇది ఫస్ట్ మరకలు పోయినా ఆ తర్వాత అనేది ఏరియా అంతా కూడా మెటీరియల్ పాడైపోతుంది.
మనకి మెటీరియల్ పాడైపోతుంది. ఉమ్.
దీనివల్ల ఏంటంటే మెటీరియల్ అనేది పాడవ్వదు, ఫ్రేగ్రెన్స్ ఉంటుంది, బాగుంటుంది, bad smell.
పాడవదు, ఫ్రాగ్రెన్స్ ఉంటుంది, బ్యాడ్ స్మెల్ ఉండదు. Harpic Acid acid content కాబట్టి అందులో ఫ్రాగ్రెన్స్ ఏమీ ఉంటుంది.
ఓకే, ఇది ఎంత పడుతుంది లీటర్ వచ్చేసేసి మనకి?
వన్ ట్వంటీ పడుతుంది మేడం.
ఇది వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది మనకి. ఇది మీ బాటిల్ వచ్చేసరికి ఇది సిక్స్టీ రూపీస్ పడుతుంది మీకు. మీరు చూసుకుంటే మాల్స్లో కూడా కొంటూ ఉంటారు Harpic. ఇంత చిన్న బాటిలే మనకి హండ్రెడ్ రూపీస్ దాకా ఉంటుంది. ఇది వన్ లీటర్ బాటిలే మనకి సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇది కావాలన్నా దీన్ని మళ్ళీ డైల్యూట్ కూడా చేసుకోవచ్చు అంట మనకు కావాలంటే.
డైల్యూట్ చేసుకోవచ్చు madam. One is to one
ఇది ఇది ఎంత పడుతుందండి glass cleaner?
glass hundred పడుతుంది మేడం.
మనకి అన్ని డిష్ వాషర్లు ఉంటాయి కదా, మనకి ఇది ఒక్కటేనండి Organic Dishwasher. నాకు తెలిసినంత వరకు కూడా మనకి హ్యాండ్స్ అనేది పాడవ్వకుండా Organic Dishwasher అండి ఇది. ఇప్పుడు ఎలా వాడాలి దీన్ని మనం?
వన్ లీటర్ టెన్ లీటర్స్ వాటర్కి డైల్యూట్ చేసుకోవచ్చు మేడం.
అంటే one is to ten, one లీ టెన్ లీటర్స్ వాటర్లో వన్ లీటర్ని డైల్యూట్ చేసుకొని వాడుకోవచ్చు.
వన్ లీటర్ లిక్విడ్ అది
మనం ఏది తీసుకున్నా కూడా వన్ is to ten రేషియోలోనే dilute చేసుకోవాలంట. ఇది వన్ లీటర్ని టెన్ లీటర్ వాటర్లో డైల్యూట్ చేసుకొని వాడుకోవచ్చు అంటారు. అంటే ఇది జెల్ రూపంలో వస్తుందా?
ఆ, అవును మేడం, లిక్విడ్ జెల్ టైప్ వస్తుంది.
లిక్విడ్ జెల్ టైప్ వస్తుంది. ఇది లెమన్ ఫ్లేవర్లో వస్తుందండి మనకి, చాలా బాగుంది, Organic ఇది.
ఆ, ఇప్పుడు అంటే ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలియాలి అంటే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా మ్యామ్, సేమ్ ఆ టైప్ ఉంటుంది. దానికి దీనికి క్వైట్ డిఫరెన్స్.
ఓకే, ఇదేంటంటే వన్ is to ten మనం విమ్ లిక్విడ్లో కొంచెం యాడ్ చేసుకుంటాము, కానీ ఇది వన్ is to ten రేషియోలో మనము మా యాడ్ చేసుకోవచ్చంట. ఇదైతే Organic అండి. మనకేంటంటే ఈ మధ్య లిక్విడ్స్ అనేవి మన చేతులు అనేవి పాడైపోతున్నాయి, వాడి Organic అనేది వాడితే మన హ్యాండ్స్ అనేది బాగుంటాయి.
ఇప్పుడు నార్మ్ ఎస్ మ్యామ్, చేతులంతా వైట్గా రావడం,
గ్లాస్ క్లీనర్ ఇది కూడా Organic అండి. నేను చూపించే ప్రతి ఒక్క ఐటెం కూడా Organic.
టేబుల్స్కి Clean చేసుకోవచ్చు మనం, గ్లాసెస్కి ఎక్కడైనా కానీ మనకు మరక హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం.
ఇది ఎంత పడుతుంది? ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది హాఫ్ లీటర్.
ఆ, ఇది కూడా డైల్యూట్ చేసుకోవచ్చు.
ఇది కూడా డైల్యూట్ చేసుకోవచ్చు.
వన్ లీటర్ వచ్చేసరికి ఫైవ్ లీటర్స్ వాటర్కి డైల్యూట్ చేసుకోవచ్చు.
ఓకే, వన్ లీటర్ని మనం ఫైవ్ లీటర్స్ వాటర్కి డైల్యూట్ చేసుకోవచ్చు గ్లాస్ గ్లాస్ క్లీనర్ని.
అవును మేడం.
ఇది వచ్చేసరికి మనకి Air freshener.
రూమ్ ఫ్రెష్. అవును మేడం.
ఇది ఎయిర్ ఫ్రెషనర్లో ఎన్ని ఎన్ని ఫ్రేగ్రెన్సెస్ ఉంటాయి మీ దగ్గర?
అంటే కాస్ట్ని బట్టి ఇస్తాం మేడం. ఇప్పుడు బల్క్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మన దగ్గర.
ఓకే
Three thousand four thousand oils ఆయిల్స్ని బట్టి అంత per litre four thousand three thousand వరకు కూడా ఉంటాయి.
ఓకే,
ఎయిర్ ఫ్రెషనర్కి ఏంటంటే డైల్యూషన్ ఉంటుంది, దానికి కూడా వన్ is to one రేషియోలో డైల్యూట్ చేసుకోవచ్చు.
ఇది కూడా డైల్యూట్ చేసుకోవచ్చు మనము. ఇది కూడా డైల్యూట్ చేసుకోవచ్చు అంట.
Depends upon flavours and fragrances.
Okay, మనం ఏ ఫ్లేవర్ కనుక అడిగామంటే ఆ ఫ్లేవర్ని మనకి డెలివరీ చేస్తారండి. మనం అడిగిన ఫ్లేవర్ని బట్టి కూడా మనకి రేట్ అనేది వేరీ అవుతూ ఉంటుందంట.
మా నార్మల్గా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎగ్జోటికా అని ఉంటుంది మ్యామ్ ఆయిల్.
మీ దగ్గర ఉన్న ఒక రెండు ఫ్లేవర్స్ చెప్తారా? ఎగ్జోటికా, ఓకే.
ఇప్పుడు డెన్వర్ యూస్ చేస్తాం కదా fragrances దాంతో కూడా ఫ్రా వస్తాయి.
డెన్వర్ Denver Denver fragrance.
రోజ్ use చేస్తాము, శాండిల్ ఉంటుంది, Chandan ఉంటుంది, చందను
Okay okay rose, sandal, Denver మనకి సెంట్ వాడతాం కదా, అట్లా కూడా ఫ్రేగ్రెన్సెస్ అనేవి ఎయిర్ ఫ్రెషనర్స్ అనేవి కావాలంటే కనుక మనకి వీటిలో యాడ్ చేసి ఇస్తారంట. సపోజ్ ఇదే బాటిల్ ఉందండి, ఇది ఎంత కాస్ట్ పడుతుంది?
థౌజండ్ పడుతుంది మేడం అది.
ఇది ఇది థౌజండ్ పడుతుంది. ఇది థౌజండ్ పడుతుంది అంటే ఇది మరి థౌజండ్ పడుతుంది చిన్న బాటిలే మాత్రం అని అనుకోవద్దు. ఇది ఏంటంటే డైల్యూట్ చేసుకోవచ్చు. ఇది వీళ్ళు ఇలా ఇస్తున్నారు బాటిల్ని, దీన్ని మనం డైల్యూట్ చేసుకొని వాడుకోవాలి.
నార్మల్ రూమ్ ఫ్రెషనర్స్ ఏంటంటే గ్యాస్ టైప్ ఉంటాయి, మళ్ళీ ఇది లిక్విడ్ కాబట్టి జస్ట్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిడిల్ రూమ్ ఉంది అనుకోండి, ఫోర్ కార్నర్స్లో జస్ట్ కార్నర్స్లో స్ప్రే చేస్తే చాలు, రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది.
ఓకే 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 ఇది వాటర్ కాబట్టి ఫోర్ కార్నర్స్లో స్ప్రెడ్ చేస్తే కనుక మనకి సెట్ అయిపోతుంది.
మీకు రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. స్టాండ్ బై వచ్చేసరికి ఒక టూ Hours ఉంటుంది.
ఓకే, టూ Hours వరకు కూడా మనకి ఫ్లేవర్ అనేది అలాగే ఉంటుంది. ఇది మనకి హాఫ్ లీటర్ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ పడుతుంది. మీరు బయట లిక్విడ్స్తో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ రేటు. ప్లస్ ఏంటంటే మనకి Organic. ఇవన్నీ కూడా ఒక పీస్ రేట్స్ అండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీకు ఏదైనా హాస్పిటల్కి కానీ లేదా ఏదైనా మాల్స్కి కానీ ఏదైనా ఇండస్ట్రీస్కి కానీ కావాలి అంటే కనుక వీళ్ళ దగ్గర బల్క్లో కూడా ఉంటాయండి. నేను ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ టిన్స్ ఉన్నాయి చూసారా, పెద్ద పెద్ద టిన్స్ ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే క్లయింట్స్ కూడా ఏంటంటే హాస్పిటల్స్, మాల్స్కి అలా కూడా పంపిస్తారు. వీళ్ళకి హౌస్ హోల్డ్ పర్పసెస్కి మీరు కొరియర్ చేయాలన్నా కూడా చేస్తారు, లేదా మాల్స్కి వాటికి కూడా బల్క్లో కూడా పంపిస్తారు. బల్క్లో అయితే ఒక రేట్ ఉంటుందండి. ఇలాగా టిన్స్ లెక్క మీకు కొన్ని వందల లీటర్లు ఉంటాయి కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన రేట్స్ అన్నీ కూడా ఏంటి అంటే ఒక వన్ లీటర్ మనకి హౌస్ హోల్డ్ పర్పసెస్కి కానీ అలాగా నేను చెప్పాను. మీకు కావాలి అంటే కనుక ఇలా కూడా ఒక రేట్ ఉంటుంది. మీరు వీళ్ళని కాంటాక్ట్ అయితే వీళ్ళ దగ్గర అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. హౌస్ హోల్డ్కి సంబంధించిన మనకి ఇప్పుడు చీపిర్లు కానీ లేదా ప్రతి ఐటెం కూడా ఆడవాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే కనుక క్లీనింగ్కి సంబంధించిన వెరైటీస్ ఉంటాయి చూసారా. మనకి బ్రషెస్ కానీ బాటిల్స్ కానీ లేదా మనకి ఇల్లు తుడుచుకునేవి కానీ అలాగా బాత్రూమ్ టాయిలెట్ క్లీనర్స్ కానీ ఇక్కడ అన్నీ కూడా ఉంటాయండి. ఇవే కాదు, క్లీనింగ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వీళ్ళ దగ్గర ఏంటంటేనండి మనకి ఆర్గానిక్లోనే పెస్ట్ కంట్రోల్ కూడా అవైలబుల్గా ఉంది. పెస్ట్ కంట్రోల్ అంటే ఏంటో అనుకోవద్దు, మనకి ఇంట్లో ఈగలు దోమలు ఎక్కువగా ఉంటే కనుక ఇది కనుక స్ప్రే చేసుకుంటే ఈగలు దోమలు అనేవి ఉండవంట. అండ్ ఏదైనా చెదలు అనేవి ఉంటే కనుక ఇది కూడా స్ప్రే చేయొచ్చంట. పెస్ట్ కంట్రోల్ అంటే ఇది Organic పెస్ట్ కంట్రోల్ అండి. ఇది ఎంత పడుతుంది మనకి?
అది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఇది బాటిల్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుంది అంట మనకి.
డైల్యూట్ చేసుకోవచ్చు.
ఇది కూడా డైల్యూట్ చేసుకోవచ్చు. ఇంత ఇవే కాదండి, మనకి ప్రతి హౌస్ హోల్డ్ వైఫ్కి కావాల్సిన, ఉమెన్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. అంటే డస్ట్బిన్ కవర్సు, ఇంకా మీ దగ్గర ఏమేమి ఉంటాయండి?
గార్బేజ్ కవర్స్ ఉంటాయి madam, head caps, urinal screens, naphthalene naphthalene balls, Odonils, kitchen wipes, cleaning cloths,
Head caps, urinal skins, naphthalene balls, Odonils, kitchen wipes, cleaning cloths ఉంటాయి.
urinal screens,
Okay, urinal screens, toilet cleaning brushes, dust pans, ఇట్లా ఎవ్రీ ఐటమ్ అండి.
brushes, dust pans.
క్లీనింగ్కి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కాల్ చేసి అడగండి, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్ అనేది మీకు కంపల్సరీగా డెలివరీ అనేది కూడా అవైలబుల్గా ఉంటుంది. ఆల్ ఇండియా డెలివరీ అనేది అవైలబుల్గా ఉందండి వీళ్ళ దగ్గర. ప్రతి ఐటెం కూడా Organic. ఇప్పుడు ఏంటంటే మనము బయట కెమికల్స్ అనేవి ఎక్కువైపోయినాయి, Organic అనేది బాగా ప్రిఫరెన్స్ అనేది వీళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు Organic. ఎందుకు అంటే మన Organic అనేది హ్యూమన్ లైఫ్కి అనేది ఎటువంటి హార్మ్ కూడా చేయదు అని చెప్పి వీళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆర్గానిక్కే ఇస్తున్నారండి. మీరు ఎవ్రీ ఐటెం కూడా మన ఇంట్లో వాడేది ప్రతిదీ కూడా Organic ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది.